ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో మానవీయ పాలన సాగుతుందని కల్యాణలక్ష్మి పథకం కింద ఆడబిడ్డ పెళ్లి కోసం లక్ష నూట పదహారు సాయం చేస్తున్నారు. కళ్యాణలక్ష్మి రాకతో తెలంగాణలో బాల్య వివాహాలు ఆగిపోయాయని మంత్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. కేసీఆర్ పెట్టిన ప్రతి పథకం తాత్కాలిక ప్రయోజనాల కోసం కాదు, దీర్ఘకాలిక లక్ష్యాలు దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసినవేనని ఆయన తెలిపారు. ఈ పథకం అర్హులకు ఒక వయసు నిర్ధారించడం ద్వారా వంద ఏళ్లుగా వస్తున్న దురాచారానికి ఈ పథకం అడ్డుకట్ట వేసిందని మంత్రి తెలిపారు. ఇతర రాష్ట్రాలు దీనిని ఆదర్శంగా తీసుకోవాలని, ఇది ఎంతో సంతృప్తినిచ్చిన పథకం అని మంత్రి కొనియాడారు.
కళ్యాణ లక్ష్మిని తీసుకురావడం జరిగింది. ఇది చాలా సంతృప్తినిస్తున్నటువంటిది, పేద వర్గాలకు అండగా ఉంటున్నటువంటిది, అన్నిటికీ మించి ఒక సామాజిక రుగ్మతను రూపుమాపడానికి ఒక బలమైన ఆయుధంగా పనికొస్తున్నటువంటిది కళ్యాణ లక్ష్మి. కళ్ళారా మనం చూస్తున్నాం. ప్రతి నెల, ప్రతి వారం, ప్రతి నెల వరుస పెట్టి కళ్యాణ లక్ష్మి ఏవి కూడా ఆపట్లేదు. సంక్షేమానికి సంబంధించినటువంటి పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, రైతు బంధు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేలు జరిగేటువంటి, ఆర్థికంగా వాళ్ళకు ప్రయోజనం కలిగేటువంటి ఏ ఒక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా, అది కరోనా కష్టకాలం కానీ, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కాళ్లలో కట్టెలు పెట్టి ఆటంకపరిచేటువంటి పని కానీ ఏది జరిగినా ఇవేవి ఆగకుండా ప్రజలకు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఇవాళ భారతదేశంలో కేసీఆర్ ప్రభుత్వం. ఈ ఒక్కరోజే సుమారు మూడు వందల యాభై కళ్యాణలక్ష్మి చెక్కులను నేను పంపిణీ చేసిన. అదేవిధంగా రెండు వందల నలభై పైచిలకు ముఖ్యమంత్రి సహాయ నిధి, అనేక మంది క్షతగాత్రులు, రోగ రోగగ్రస్తులైనటువంటి వాళ్లకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులు తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఎప్పుడు ఇటువంటి కార్యక్రమం ఉన్నా ఒక సహపంక్తి భోజనాన్ని ఏర్పాటు చేసి ప్రజల మధ్యలో అంకి ఒక ఒక ఏకీభావం ఉండాలి, ఐక్యమత్య భావన ఉండాలి, సమభావం పెంపొందించాలనేటువంటి దృక్పథంతో ఇక్కడ సామూహిక భోజనాలు అనేటువంటివి ఆది నుంచి గత ఎనిమిదేళ్లుగా నేను దాన్ని అమలు పరుస్తూ వస్తున్నాను. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కలిగిన దాంట్లో ఇంకొకరికి పెట్టాలనేటువంటి ఒక భావన, ఒక స్ఫూర్తి కూడా ఇందులో గోచరిస్తుంది. అందుకే ఒక ప్రయోజనం, ఒక పని చేస్తే ఒక ప్రయోజనం ఉండాలి, ఆ ప్రయోజనం ప్రజలకు సంబంధించింది అయి ఉండాలి. అది మా ఆలోచన విధానం.